యూపీలో ఓ దారుణం చోటు చేసుకుంది. యూపీలోని సహరాన్పూర్లోని మహమ్మద్ బిలాల్ ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. ఇంటికి బంధువులంతా వచ్చారు. అయితే టౌన్లో షాపింగ్ చేద్దామని బిలాల్కు కాబోయే భార్య కోరింది. కారు తీసుకురమ్మని చెప్పింది. ఇంకేముంది, అందమైన తనకు కాబోయే భార్య చెప్పగానే తన స్విఫ్ట్ కారును తీసుకుని బయలుదేరాడు బిలాల్. ఏకాంతంగా తనకు కాబోయే భార్యతో కలిసి షాపింగ్ చేశాడు. ఆ తర్వాత రాత్రి ఎనిమిది గంటలకు ఓ హోటల్లో ఇద్దరు కలిసి భోజనం చేశారు. కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో తనకు కాబోయే భార్యను ఆమె ఇంటి దగ్గర దిగబెట్టేశాడు. ఇక ఆ తర్వాత పెళ్లి పెళ్లికి ఒక రోజు మాత్రమే మిగిలి ఉంది. ఆ మర్నాడు సాయంత్రం ఫంక్షన్ హాల్ కు వెళ్లేందుకు బిలాల్ రెడీ అయ్యాడు. డిసెంబర్ పద్నాలుగున పెళ్లి. దాదాపు వంద మందికి పైగా బంధువులు ఇంటికి చేరుకున్నారు. సింపుల్ గా చెప్పాలంటే పండుగ వాతావరణం ఉంది. తన కారు కంటే కూడా స్నేహితుడికి చెందిన ఇన్నోవా కారును తెప్పించాడు బిలాల్. సుందరంగా అలంకరించాడు. పెళ్లి కొడుకు దుస్తులతో పాటు తలకు మల్లెపూలు పెట్టుకుని వేడుక దగ్గరకు వెళ్లేందుకు రెడీ అయ్యాడు. కానీ ఇక్కడే సినిమా రేంజ్ ట్విస్ట్. బిలాల్ ఇంటి దగ్గరకు రెండు వాహనాల్లో వచ్చారు పోలీసులు. సరాసరి బిలాల్ ఉన్న కారు దగ్గరకు వెళ్లిపోయారు. మీ కారు దిగి మా కారు ఎక్కాలని పోలీసులు కోరారు. అందరూ షాక్ తిన్నారు. ఏం జరిగిందని అందరూ పోలీసులను ప్రశ్నించడం మొదలు పెట్టారు. కానీ అది బిలాల్ కు తెలుసు. ఓ అమ్మాయిని బిలాల్ హత్య చేశాడని, అందుకే అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు. కానీ పోలీసుల మీదకు తిరగబడ్డారు బంధువులంతా. ఇదంతా కుట్ర, మా వాడికి చాలా మంది శత్రువులు ఉన్నారు, కావాలంటే పెళ్ళయ్యాక వస్తాడని పెళ్లి కొడుకు బిలాల్ తండ్రి గొడవ పెట్టుకున్నాడు. అంటే నీ కొడుకు మరో యువతి జీవితాన్ని నాశనం చేసిన తర్వాత తీరిగ్గా మా దగ్గరికి తీసుకొస్తారా అని గట్టిగా పోలీసులు హెచ్చరించడంతో వెనక్కి తగ్గారు. ఇంతలో పెళ్లి కూతురు తల్లిదండ్రులు బంధువులు అక్కడికి చేరుకున్నారు. నానా రచ్చ జరిగింది. అక్కడే పోలీసులు పెళ్లి కూతురు తల్లిదండ్రులకు విషయం చెప్పారు. బిలాల్ తో మీ కూతురు పెళ్లి చేస్తే ఆమె జీవితం నాశనం అవుతోంది, కావాలంటే ప్రస్తుతానికి పెళ్లిని వాయిదా వేసుకోండి, మేము చెప్పిన మాట వింటే మీ కూతురు జీవితం బాగుంటుందని చెప్పారు పోలీసులు. దీంతో పోలీసుల మాట విని పెళ్లిని రద్దు చేసుకుంటున్నట్లు ప్రకటించేశారు. అంతే, ఇక పెళ్లి కొడుకు బిలాల్ ను కారులో ఎత్తుకుపోయారు పోలీసులు. బిలాల్ ను పోలీస్ స్టేషన్ లో తొక్క తీసొదిలిపెట్టారు. దెబ్బకి తాను చేసిన నేరం ఘోరం ఒప్పేసుకున్నాడు. మరి అసలు ఈ బిలాల్ ఏం చేశాడంటే, ఇతను taxi నడుపుకుంటూ జీవనం సాగించేవాడు. ఇంకా పెళ్లి కాలేదు. అయితే ఓసారి తన క్యాబ్ ఎక్కింది ఉమా అనే యువతి. అలా ఇద్దరి మధ్య పరిచయం పెరిగింది. ముందు ఫ్రెండ్స్ అయిపోయారు. మీకు ఏ అవసరం ఉన్నా కాల్ చేస్తే తీసుకెళ్తానని చెప్పాడు బిలాల్. ఆ తర్వాత రెండు సార్లు అతని క్యాబ్ ను ఉపయోగించుకుంది. ఆ పరిచయం కాస్త ఇద్దరి మధ్య ప్రేమగా మారింది. అయితే ఉమకు అప్పటికే పెళ్ళయింది. పదమూడేళ్ల కొడుకు కూడా ఉన్నాడు. కానీ భర్తతో విభేదాల కారణంగా ఒంటరిగా గదిని అద్దెకు తీసుకుని ఉద్యోగం చేసుకుంటూ కాలం వెళ్లదీస్తోంది. ఆమె కొడుకును తండ్రి దగ్గరే వదిలేసింది ఉమ. ఇక ఏకాంతంగా ఉండడంతో వీరిద్దరి మధ్య శారీరక బంధం మొదలైంది. ఆమెను పెళ్లి చేసుకుంటామని మాటిచ్చాడు బిల్లాల్. దీంతో ఇద్దరూ కలిసి లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉండడం మొదలు పెట్టారు. అలా రెండేళ్ల పాటు ఉమతో ఎంజాయ్ చేయడం మొదలు పెట్టాడు. ఆమెకు ఆర్థికంగా కూడా తోడున్నాడు. కాకపోతే ఉమ కూడా చిన్న ఉద్యోగం చేస్తోంది. బిలాల్ తన తల్లిదండ్రులకు తెలియకుండా ఆమెతో లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నాడు. ఓ పక్క ఉమ కూడా బిలాలే తన జీవితం అని భావించింది. అయితే నవంబర్ లో తనకు మంచి సంబంధం వచ్చింది. అమ్మాయి అందంగా ఉంది, పైగా పంతొమ్మిదేళ్ల యువతి, కట్నం కూడా బాగానే ఇస్తామని చెప్పారు. దీంతో ఆమెను పెళ్లి చూపులు చూసిన బిలాల్ పెళ్లి నిర్ణయం తీసుకున్నాడు. ఇక పెళ్లికి ముందే కాబోయే భార్యతో కారులో షికాలు తిరగడం మొదలు పెట్టాడు. అలాగే ఒకవైపు ఉమతో సహజీవనం చేస్తూనే ఉన్నాడు, మరోవైపు పెళ్లికి రెడీ అయిపోతూ ఉన్నాడు. అయితే తాను పెళ్లి చేసుకోబోతున్నాననే విషయాన్ని ఉమ దగ్గర దాచిపెట్టాడు బిలాల్. కానీ తాను వేరే పెళ్లి చేసుకుంటే ఊరుకోద్దని అతనికి తెలుసు. ఎందుకంటే నేను అసలు పెళ్లి చేసుకోకుండా నీకోసమే జీవిస్తానని చెప్పాడు. జీవితాంతం తోడుగా ఉంటానని ప్రమాణం చేసి భార్య మాదిరిగానే వాడుకోవడం మొదలు పెట్టాడు బిలాల్. కానీ ఎట్టి పరిస్థితుల్లో తాను పెళ్లి చేసుకుంటున్నాను అని తెలిస్తే ఉమ ఊరుకోదు. కాబట్టి ఆమె ఉండకూడదు, ఆమెను చంపేయాలి. చంపినా కూడా ఎవరో పట్టించుకోరని భావించాడు. ఎందుకంటే ఆమె ఒంటరిగా గది తీసుకుని ఉంటుంది. ఉమను చంపేందుకు పదునైన కత్తిని ఓ షాపులో కొన్నాడు బిలాల్. సాయంత్రం అలా సంతోషంగా గడుపుదామని ఉమను బయటకు తీసుకెళ్లాడు. ఇద్దరూ కలిసి బయట స్ట్రీట్ ఫుడ్ తిన్నారు. సరదాగా అలా వెళ్లి వద్దామని ఏకంగా హర్యానాలోని దట్టమైన అటవీ ప్రాంతం దగ్గరకు తీసుకెళ్లాడు. కాళేశ్వర్ నేషనల్ పార్క్ దగ్గరలోని నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లారు. కారును పార్క్ చేసి కాస్త లోనికి వెళ్దామని చెప్పాడు. కానీ ఉమ రానంటోంది. కాసేపు శృంగారం చేసుకుందాం రా, ఇంతకంటే మంచి ప్లేస్ దొరకదని మాయమాటలు చెప్పాడు. అప్పటికే చీకటి పడింది. వద్దని చెప్పింది. అయినా కూడా బలవంతంగా తీసుకెళ్లాడు. ఆమెను వెనుక నుంచి కౌగిలించుకున్నట్లుగా నటించాడు. కానీ దారుణంగా కత్తి తీసి పేకన కోసేశాడు. రక్తం మీద పడకుండా దూరం జరిగాడు. తన కళ్ల ముందే ఉమ చనిపోతుంటే చూస్తూ ఉన్నాడు. రక్తం మొత్తం ఆరిపోయిన తర్వాత తలను అదే కత్తితో వేరు చేశాడు. ఆ తర్వాత ఆ తలని దూరంగా తీసుకెళ్లి అడవిలోనే ఓ గొయ్యి తీసి పాతి పెట్టాడు. ఎందుకంటే గుర్తు తెలియని శవం అనుకోవాలనేది అతని ప్లాన్. కానీ అతని పాపం వెంటనే పండింది. బిలాల్ ఆ తర్వాత ఇంటికెళ్లిపోయాడు. అసలు ఏమీ తెలియనట్లే స్నానం చేసి తనకు కాబోయే భార్యతో షాపింగ్కి వెళ్ళిపోయాడు. కానీ ఓ వ్యక్తి ఆ మరుసటి రోజే తన వస్తువులు తప్పిపోయాయని పార్కు వైపు ఉన్న అడవి వైపు వెళ్ళగా తల తెగిన శవం గుర్తించాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అయితే పార్కు చుట్టూ సీసీ కెమెరాలున్నాయి. కారు నెంబర్ ఆధారంగా వెంటనే హర్యానా పోలీసులు యూపీ పోలీసులను సంప్రదించారు. యూపీ పోలీసులతో కలిసి హర్యానా పోలీసులు సహరాన్పూర్ లోని బిలాల్ ఇంటికి వెళ్లిపోయారు. అతని కాల్ డేటా అప్పటికే గుర్తించేశారు. బిలాల్ కాల్ డేటాలో తరచూ ఉమతో మాట్లాడుతున్నట్లు తెలుసుకుని హతురాలు ఉమే అయి ఉంటుందని భావించారు. మరోవైపు ఉమ బంధువులకు కాల్ చేయగా ఆమె సోదరుడు తన సోదరి చేతిపై ఉన్న పుట్టుమచ్చ, చేతికి ఉన్న ఉంగరం ఆధారంగా గుర్తించి బోరున విలపించాడు. తల కూడా లేకుండా కిరాతకంగా ఎవరు చంపారని పోలీసులు ప్రశ్నించగా తాము విచారణ చేస్తున్నామని వారికి చెప్పుకొచ్చారు. కొత్త పెళ్లి కొడుకు బిలాల్ ను పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి పెళ్లి చేయగా నిజం ఒప్పేసుకున్నాడు. తలను పాతి పెట్టిన చోటును కూడా పోలీసులకు చూపించాడు. ఉమను అడ్డు తొలగించుకోవాలనుకున్నాను, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఉమ ముప్పై ఏళ్ల యువతి, నాకంటే వయసులో పెద్ద, పైగా పదమూడు మూడేళ్ల కొడుకున్నాడు. ఆమెతో జీవించడం ఇష్టం లేదు. వేరే యువతని పెళ్లి చేసుకునేందుకే హత్య చేశానని చెప్పాడు బిలాల్. అలా ప్రియురాలని హత్య చేసి సింపుల్ గా స్నానం చేసి బట్టలు మార్చుకుని కాబోయే పెళ్లంతో షాపింగ్కి వెళ్లిపోయాడు నీచుడు. ఇప్పుడు అతను జైల్లో చెప్పకూడదు తింటున్నాడు. కారును కూడా పోలీసులు సీజ్ చేశారు. ఇటు ప్రియురాలు లేదు, ఇక జీవితంలో పెళ్లి కూడా కాదు. ఎందుకంటే హంతకుడిని ఎవరూ పెళ్లి చేసుకోరు అన్నది నిజం. మరి బిలాల్కి ఎలాంటి శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
मिलते हैं उसके बेस पे हम इस केस को सोल्व करें। तो लगातार छः दिन हमारी जो पुलिस की टीम्स है वो दिन रात लगी रही। इसमें बहुत ज़्यादा पुलिस का एफर्ट इन्वॉल्व हुआ है और मैं कहूँगा कि उन्होंने इतनी मेहनत की है कि काफ़ी काफ़ी ऐसे सदस्य भी होंगे टीम में जो कई रात से ठीक से सो भी नहीं पाए होंगे। तो फाइनली इसमें टेक्निकल इनपुट्स के बेस पे कल हमने जो इसमें आरोप जो अपराधी है जिसकी पहचान बिलाल सन ऑफ फुरकान, ये टिडोली गांव है सहारनपुर के पास, वहाँ का रहने वाला है। तो इसको हमने कल इस अपराध में गिरफ्तार किया। उसने ये बताया कि ये जो महिला है ये लगभग दो साल से उसके संपर्क में थी और पार्टली ये उसके साथ लिव इन रिलेशनशिप में सहारनपुर में ही रह रहा था। इसका काफ़ी आना जाना था उसके पास और काफ़ी खर्चा भी ये उस महिला का उठाता था, दोनों पैसे का लेन देन दोनों के बीच में था। तो इसमें ये युवती चाह रही थी कि ये युवक उससे शादी करे, लेकिन युवक के परिवार ने उसकी शादी कहीं और तय कर दी और आज इसकी शादी भी होनी थी। कल हमने जब कल हमने इसको गिरफ्तार किया और आज इसकी शादी होनी थी। तो ये युवती इस पर शादी का इसने बताया कि प्रेशर बना रही थी। तो इसको ये डर था कि कहीं इसकी शादी के बीच में ये ना आके इसकी शादी का शादी ना ख़राब हो जाए, इसके परिवार की बेइज्जती ना हो जाए, इसलिए इसने इसको रास्ते से हटाने का प्लान बनाया। तो उसी प्लान में ये जो छः तारीख की रात है लगभग आठ बजे ये युवती को सहारनपुर से लेके चला है। तो यहाँ पे बहादुरपुर जो गांव है उसके पास पहुँच के इसने ये किसी बहाने से इसने कार रोकी और ये कार की पिछली सीट पे आ गया। युवती है वो जो ड्राइवर सीट हम जिसको कंडक्टर सीट जिसको हम बोलते हैं उस पर बैठी थी। तो इसने सीट बेल्ट को ठीक करने के बहाने से उसकी सीट बेल्ट को खोल के और उसी सीट बेल्ट से उसका गला घोट दिया। और फिर थोड़ी देर के बाद लगभग पाँच सौ मीटर आगे जाके इसने उस युवती का जो शव है उसको गाड़ी से उतारा और पास का जो खेत है जहाँ पे आपने पॉपुलर की प्लांटेशन देखी होगी, तो वहाँ जाके इसने उस युवती को उसका शव नीचे उतार के वहाँ ले गया और चाकू से उसका गला रेत दिया और कपड़े भी।